ఏరా ఇప్పుడు తీస్తున్నా కొట్టు?
రాత్రి సినిమాకి వెళ్ళానయ్యా.
ఏ సినిమాకి రావు?
రెండో ఆటకెళ్ళా.
మూడాటికి వెళ్ళపోయా, నీకు నాశనం, నీకు రాను.
అబ్బా, చిరంజీవి శ్రీదేవి పోటీ పడి చేసుకున్నారయ్యా.
వాళ్ళు సినిమాలో చేసుకున్నారని నువ్వు బయట చేసేవరో 3 నెలల దాకా జామీను కూడా అయ్యారు.
పోయా.
మరి ఇంటికి రాలేదే రాత్రి?
నేనే రాత్రి మా స్నేహితుడు కాడ పనుకున్నా.
ఛీ, తప్పురా, వాళ్ళు ఆడవాళ్ళు ఏమనుకుంటారు?
అబ్బే, ఆయన భార్య వాళ్ళ ఇంటికాడ కాదు.
ఇంకెక్కడా?
ఆయన ఉంచుకున్నాం ఇంటి దగ్గర.
చీచి, అటువంటి ఎదవల స్నేహితం చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాను రా.
అబ్బే, చాలా మంచోడయ్యా, పెద్ద కవి.
కవా దేని గురించి రాస్తుంటాడయ్యా?
ఎక్కువగా ఆడోళ్ళ గురించి రాస్తుంటాడు. ఎల్లుండి సన్మానం చేస్తున్నారు.
అబ్బో, పోలీసులేనా?
ఛీ, జనం జనం చేస్తున్నారయ్యా.
ఆడోళ్ళ గురించి రాసే వాళ్ళకి పోలీసులేరా సన్మానం చేసేది? మెళ్ళ దండేయటం, లాఠీకర్ర చేతికి తీసుకోవటం, కీలు కీలు ఇరగబడవటం.
ఛీ.
సరేలే, గుమ్మస్తాయేడి?
గుమస్తాకి ఇవాళ ఇంటర్వ్యూ ఉంది.
ఏమి ఇంటర్వ్యూ, దేనికి రావు?
సేల్ టాక్స్ పోస్టులు పడితే నేనే అప్లికేషన్ పెట్టించా. ఇవాళ ఇంటర్వ్యూ వచ్చింది. ఇందుట్లో పాస్ అవటం, వెంటనే ఉద్యోగం రావటం.
నీ నోట్లో మట్టి కొట్టుకోపోయా, మూలన టెంకాయ ఉంది తీసుకో.
ఎందుకు?
తీసుకోరా.
ఇదిగో.
కొట్టు దండం పెట్టు.
పెడుతున్నా అయ్యా.
భగవంతుడా, మా గుమస్తాకి ఇంటర్వ్యూ నాశనం అయిపోయి ఉద్యోగం రాకుండా ఉంటే నీకు 100 టెంకాయలు కొడతా.
భగవంతుడా, చీ చీ, ఏం బుద్ధయ్యా నీది?
బుద్ధి కాదు, వాడు సేల్ టాక్స్ ఇన్స్పెక్టర్ అయితే తెల్లారే పుస్తకం తీసుకొని నేరుగా మన కొట్టుకే వస్తాడు.
వస్తే మనకే
ఏమా, మన లెక్కలో 3 లక్షలు తేడా ఉంది. వ్యవహారం అంతా వాడికి తెలుసు, కొంప నిలువున ముంచుతాడు.
వామ్మో.
మంచి తరుణం మించిపోనివ్వకండి. యావన్ మందికి తెలియజేయట ఏమనగా, ఈ రోజు రాత్రి 10 గంటలకు వేణుగోపాల స్వామి దేవాలయం దగ్గర చానాళ్లకు మళ్లీ ప్రముఖ నాట్యగత్తె పద్మశ్రీ శ్రీహరి ఇన్నాళ్లకు గజ్జె కట్టి నాట్యం చేసి ప్రజలను ఉర్రూ తొలగించబోతుంది. కాబట్టి కళా పోషకులు, కళాకారులు, ఆమె అభిమానులు యావన్ మంది వచ్చి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవాలని ప్రజలను మరీ మరీ కోరుచున్నాము. ఇట్లు వేణుగోపాల స్వామి దేవాలయం కమిటీ.
అరే సుబ్బిగా, ఏందిరా మైకులో చేస్తున్నారు?
అయ్యో, మన ఊళ్ళో చింతామణి అంటారే, వాళ్ళమ్మంట చిచి కాదే, ఈ రాత్రి దేవాలయం దగ్గర నాట్యం చేసుద్దంట.
సచ్చిందా?
అందుకని అందరినీ రమ్మంటున్నారయ్యా.
శ్రీహరా చింతామణిరా?
చింతామణి కాదయ్యా, వాళ్ళమ్మ శ్రీహరే ఈ రాత్రి నాట్యం చేసుద్దంట.
అది ఎప్పుడు చీకట్లోనే చేసేది, ఇంకా బతికుందా?
నీకు తెలుసా అయ్యా?
నాకేందిరా ఎర్రిముఖం, ఆ వెనక రావణాసురుడు కూడా తెలుసు.
ఎవరే, సీతను తీసుకెళ్లిన రావణాసురుడా?
అవునరా, వాడు వచ్చిందే దీనికోసం. ఇది తప్పించుకుందామని దొరికింది. అరే సుబ్బిగా, టైం ఎంత అయిందిరా?
ఎందుకు?
శ్రీహరి నాట్యం చూసేస్తా.
ఇన్ని చెప్పి అక్కడ పోతున్నా?
ఇట్ట పోయి అట్టొస్తాను, దూరంగా ఉండి వాసన చూసేస్తాను.
అయ్యా, నీ బుద్ధి మంచిది కదా, పోబాకవే.
ఏడ్చలేపో, జగమే మాయ బతుకే మాయ దాలలో సారమితేనయ.
అయ్యా పోబాకవే, కొట్టు కొలైపోతే. అయ్యా పోబాకవే అయ్యా.
శ్రీహరి నాట్యం అదేనా? వామ్మో వామ్మో, ఏం జనం ఏం జనం, అప్పుడే నిండిపోయారుగా. బస్సులు, ట్రాక్టర్లు, చిన్న కార్లు, ఆడాలేదు మొగాలేదు, ఈళ్ల మగడు కాల ఒకరి మీద ఒకరికి నిలబడ్డారేంది? ఇక నాకు ఖాళీ ఏది, ఎటు పోవాల దారేదబ్బా.
ఏమండోయ్ పెద్ది శెట్టి గారు, పెద్ది శెట్టి గారు.
ఎవరు?
ఇటు రండి, అటు అవలేదు, పోలేరు.
ఎవరమ్మాయిలు మీరు?
మేము శ్రీహరి కూతుళ్ళం. మమ్మల్ని మర్చిపోయారా? సూపు బాగా కనపడుతుందా?
దూరంగా ఉంటే ఏమో మొహం కనపడుద్ది, మొహం కనపడకుండా
దగ్గరకొస్తే ఏం కనపడుద్ది?
ఏం కనపడదు.
ఏంటండి ఒంటి నిండా పొడలు పొడలు వచ్చినాయి, ఏం జబ్బది?
జబ్బు కాదు, అమ్మగారిచ్చిన మెడల్సులు.
మా అమ్మకి మెడల్స్ లేవే.
అసలు మెడల్సులు కావు, ఇంకో రకం.
మరింకేంటి?
ఎక్కడెక్కడ జనమంతా అమ్మకిస్తే మొత్తం కలిపి నాకిచ్చింది.
ఏయ్,
అమ్మ బయటకు వచ్చింది. వామ్మో శ్రీదేవి లాగుంది నాయను. వామ్మో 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 వామ్మో.
అప్పుడు ఇప్పుడు ఎప్పటి నుంచో శ్రీహరి నాట్యం చూడగా వచ్చిన, అప్పుడు ఇప్పుడు ఎప్పటి నుంచో శ్రీహరి నాట్యం చూడగా వచ్చిన బావలంతా వచ్చారా, వచ్చి మీరు కూర్చోండి, నా నాట్యమంతా చూడాలో చూసి నన్ను మెచ్చాలో. దేశమంతనే తిరిగి వచ్చితి, పెద్ద పెద్దగా ప్రైజులు కొడితి. పేదోళ్ళంటే నాకు చిరాకు, పెద్దోళ్ళంటే నాకు మోజుర. ఒక్కసారి మా ఇంటికి రండి, జీవితంలో మీ ఇంటికి పోరు. బావలంతా వచ్చారా, వచ్చి మీరు కూర్చోండి, నా నాట్యమంతా చూడాలో చూసి నన్ను మెచ్చాలో. బావలంతా వచ్చారా, వచ్చి మీరు కూర్చోండి, నా నాట్యమంతా చూడాలో చూసి నన్ను మెచ్చాలో.